Hi friends, welcome to Sri Lakshmi Vinayaka silks Dharmavaram. Present మన ముందుకైతే సరికొత్త చీరలు వచ్చేసాయండి.
అవేవంటే భద్రగణ డిజైన్ చీరలండి. ఈ చీరలు చాలా అంటే చాలా అందంగా ఉంటాయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి.
బర్త్డే పార్టీస్కి, ఫంక్షన్స్కి చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తాయండి ఈ శారీస్. వీటి యొక్క కాస్టు, వీటి ఫుల్ డీటెయిల్స్ ఏమన్నా తెలుసుకోవాలనుకుంటే వీడియోలో కింద ట్రోల్ అయ్యే నెంబర్లకు కాంటాక్ట్ అవ్వండి. వీటి యొక్క ఫుల్ డీటెయిల్స్ మీకు అందిస్తామన్నమాట. అలాగే ఇందులో ఇంకొక శారీ ఓపెన్ చేసి చూపిస్తాం చూడండి ఎలా ఉంటుందో. ఇది పళ్ళండి, అనగా కొంగు. చూడండి ఎంత డిజైన్గా ఉందో. అలాగే ఇది బ్లౌజ్ పీస్ అండి. బ్లౌజ్ పీస్ మొత్తం ఈ డిజైన్ వస్తుందన్నమాట. అదేవిధంగా శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది చూడండి. చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇందులో డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి. మీకు ఏది నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే మీ ఇంటి అడ్రస్ పంపించే బాధ్యత మాదండి. 100% జెన్యూన్ అండి. ఇప్పుడు మీరు వీడియోలో ఎలా చూస్తున్నారో శారీని ఇంటికి వచ్చినాక కూడా అదే క్వాలిటీతోనే ఉంటుందండి.